Rajatotsava sabha ఎలా ఉండబోతుంది? సో నిజంగానే రేపు కేసీఆర్ ఏం మాట్లాడతాడు? నిజంగానే కేసీఆర్ అసలు ఏమేమి అనుకుంటుండు? రేపు కాంగ్రెస్ ప్రభుత్వంపై ఏ విధంగా కామెంట్ చేయబోతుండు అనే అంశాలు కనుక మాట్లాడుకుంటే, లిటరల్ కనుక చూసుకుంటే రేపు నిజంగానే రేపు బీఆర్ఎస్ సభ సక్సెస్ అవుతుందా అనే అంశాలు మాత్రం మనం చాలా క్లారిటీగా తెలుసుకుందాం. నాకు తెలిసినంత వరకు అయితే, నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 100% బీఆర్ఎస్ సభ సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. 15 నెలల నుంచి కేసీఆర్ బయటికి రావడం లేదు, తన ఆరోగ్య పరిస్థితి దృష్ట్యనా, లేకపోతే వేరే దృష్ట్యనా, లేకపోతే మనం రేవంత్ రెడ్డి తోటి మాట్లాడేంది, సో ఆయన కింద మనం చిన్నతనంగా ఉంటాం, మనం అసెంబ్లీలో కూర్చుంటాం అనుకుంటుండా ఏమో తెలియదు. కానీ 100% మాత్రం కేసీఆర్ మాత్రం అసెంబ్లీకి రావడం లేదు. సో మనకు రేపు రజతోత్సవ సభ మీటింగ్ అని చెప్పేసి మనకు ఎల్కతుర్తిలో ఎక్స్రెడ్ లో పెట్టడం జరుగుతుంది. సో నిజంగా నాకు తెలిసినంత వరకు అయితే కేసీఆర్ ఏం మాట్లాడబోతుండు, కేసీఆర్ ఏ విధంగా ప్రభుత్వాన్పై అటాక్ చేయబోతుండు అనే అంశాలు మనం మాట్లాడుకుంటే, నాకు తెలిసినంత వరకు అయితే 100% ప్రభుత్వం చేసిన లోపాలు కావచ్చు, గతంలో రైతు బంధు ఏ విధంగా వచ్చింది, ప్రస్తుతం ఏ విధంగా ఉంది, గతంలో రుణమాఫీ ఏ విధంగా అయింది, కళ్యాణ లక్ష్మి ఏ విధంగా ఇచ్చినాం మనం, ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం ఏ విధంగా ఇస్తుంది, గతంలో కనుక మనం 24 గంటల కరెంట్ ఇచ్చినాం, ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుంది అనే అంశాలు కీలకంగా చర్చకు వస్తున్నాయని చెప్పేసి మనకు తెలుస్తున్న ఇన్ఫర్మేషన్. సో చూసుకుంటే కనుక మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో ఈ 15 నెలలు దాటిపోయింది, 6 నెలలు అవుతుంది. సో ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలే. సో ఈ ప్రభుత్వం ఇలానే ఉంటే మన తెలంగాణను కూడా భ్రష్టు పట్టిస్తాడనే అంశాలు కూడా ఈయన మనకు కేసీఆర్ చర్చిస్తాడని చెప్పేసి మనకు వస్తున్న సమాచారం లిటరల్ గా మాట్లాడుకుంటే. సో నాకు తెలిసినంత వరకు అయితే ఇది ఇలా ఉంటే ఇంకా అసలు విషయం మనం మాట్లాడుకుంటే మాత్రం నిన్న కావచ్చు, ఈ రోజు ఇప్పుడు ప్రజెంట్ కూడా కావచ్చు, కొంతమంది హైడ్రాకు సంబంధించిన అధికారులు కావచ్చు, కొంతమంది పోలీసు అధికారులు కూడా కావచ్చు, బీఆర్ఎస్ సంబంధించిన ఫ్లెక్సీలు కావచ్చు, బీఆర్ఎస్ సంబంధించిన పోస్టర్లు కావచ్చు, బీఆర్ఎస్ సంబంధించిన ఏ ఒక్కటి కూడా లేకుండా మొత్తం చింపి పడేస్తారు అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో ఎందుకు ఇలా చింపి పడేస్తారు అంటే మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి, సో అందుకే మేము చింపేస్తున్నాం, మా అధికార పార్టీ ఎమ్మెల్యే చింపమండు, సో వాళ్ళు చింపమన్నారు, వీళ్ళు చింపమన్నారు, అందుకే మేము చింపేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. లెటర్లు కనుక చూసుకుంటే నాకు తెలిసినంత వరకు అయితే మరి ఎందుకు చింపుతారో ఎందుకో కూడా అర్థం కావట్లేదు. గతంలో కనుక మనకి కేసీఆర్ బర్త్డే అప్పుడు ఆ మధ్య మన కేసీఆర్ బర్త్డే రోజు జరిగినప్పుడు కూడా ఫ్లెక్సీలు పెడితే కూడా చింపడం జరిగింది. సో పోస్టర్లు కూడా చింపడం జరిగింది. అదే తంతు ఇప్పుడు కూడా మళ్ళీ కొనసాగిస్తారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. వీళ్ళు ఫ్లెక్సీలు చింపేంత మాత్రాన, పోస్టర్లు చింపేంత మాత్రాన, గోడల మీద రాతలు రాస్తే వాటిని మీద పెయింట్ వేసినంత మాత్రాన గుండెల్లో ఉన్న అభిమానం ఏ విధంగా పోయిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో కేసీఆర్ మీద అభిమానం ఉంటే, kcr sabha పోవాలనుకుంటే నువ్వు ఎన్ని ఫ్లెక్సీలు చింపినా, ఎన్ని రాతల మీద పెయింట్ వేసినా జనం వెళ్తారు, 100% వెళ్తారు. వాళ్ళు వెళ్ళొద్దు అనుకుంటే వెళ్ళరు. అంతేగాని చెప్పేసి నువ్వేదో ఇప్పుడు ఫ్లెక్సీల మీద రాసులు, లేకపోతే వాళ్ళ రైటింగ్ రాయాలని కేసీఆర్ ఏమీ తెలియకపోవడం కాదు. కేసీఆర్ ఆల్రెడీ 14 సంవత్సరాలు ఉద్యమం చేసిండు, 10 సంవత్సరాలు సీఎం గా ఉన్నాడు.
ఇంత ఘనత ఉంది కేసీఆర్. కేసీఆర్ తెలంగాణ ఎవడున్నాడు తెలంగాణ రాష్ట్రంలో? మీరు ఏదో వాల్ పోస్టర్ మీద పెయింట్ వేసినంత మాత్రాన, ఫ్లెక్సీ చింపేంత మాత్రాన, వాల్ పోస్టర్ చింపేంత మాత్రాన కేసీఆర్ పై అభిమానం చచ్చిపోతుందా? రేపు కనుక చూసుకుంటే తండోపతండోలుగా వస్తున్నాయని చెప్పేసి మనకు వస్తుంది సమాచారం. ఎందుకంటే కూడా కేసీఆర్ క్రేజ్ అలాంటిదని చెప్పేసి మనం లిటరల్లీ మాట్లాడుకోవచ్చు. కేసీఆర్ ఏ సభ పెట్టినా కూడా ఇంతవరకు సక్సెస్ కాని సభ అంటే లేదు, అన్ని కూడా 100% సక్సెస్ అయిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అది కేసీఆర్ క్రేజ్ అంటే. సో మన ఇప్పుడు వీళ్ళు మీరు చింపడం వల్ల, ఫ్లెక్సీలు చింపడం వల్ల, అవి చేయడం వల్ల సో కేసీఆర్ మర్చిపోతారు, కేసీఆర్ సభ పోరు జనం అని చెప్పేసి అనుకోవడం మాత్రం అది అమాయకత్వం అవుతుంది, అవివేకం అవుతుంది. అలా మాత్రం ఎప్పుడు అనుకోకండి. కేసీఆర్ సభ పెడితే స్వచ్ఛందంగా వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే నేను ఏదో కేసీఆర్ మోస్తున్నాను కాదు, కేసీఆర్ అంటే అది ఒక బ్రాండ్. మన ఉద్యమం సమయంలో కూడా చూసినాం కదా, కేసీఆర్ ఒక పిలిపిస్తే అసలు వందల వేల మంది ఉద్యమం సమయంలో. సో ఇప్పుడు మనం ఇది చేద్దాం అది చేద్దాం అంటే సో దాన్ని సపోర్ట్ గా చాలా మంది స్టూడెంట్స్ కావచ్చు, నాయకులు కావచ్చు, చాలా మంది సపోర్ట్ గా వచ్చేటోళ్ళు. అది కేసీఆర్ ఘనత అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో నాకు తెలిసినంత వరకు అయితే వీళ్ళు ఎన్నెన్నో కూడా పన్నాగాలు చేస్తారు. మొదట కనుక చూసుకుంటే పర్మిషన్ ఇవ్వలేదు. సో వీళ్ళు పర్మిషన్ ఇవ్వలేదని చెప్పేసి వీళ్ళు కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకోరు. సో ఇప్పుడు అంటే ఏ విధంగానైనా చెప్పేసి ఈ సభను ఆపేద్దాం అని చెప్పేసి కూడా అధికార పార్టీ ఆలోచిస్తున్నట్టుగా మనకు వస్తున్న సమాచారం లిటరల్లీ కనుక చూసుకుంటే. సో ఆపితే మాత్రం వచ్చేది మాత్రం 0.1% కూడా యూజ్ లేదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. దానివల్ల ఇంకా పార్టీకే బ్యాడ్ నేమ్ వస్తాయి అని చెప్పేసి. సో వీళ్ళు ఏదో 25 సంవత్సరాలు అవుతుంది పార్టీ పెట్టి రజతోత్సవం చేస్తుంటే వీళ్ళని కుట్రపూరితంగా ఆపిరని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు దాన్ని హైలైట్ చేస్తూ పోతా ఉంటారు. దానివల్ల కాంగ్రెస్ పార్టీ ఒరిగేది కూడా ఏమీ ఉండదు. లిటరల్ గా మనం మాట్లాడుకుంటే ఇంకా ఇంకా పైగా బ్యాడ్ నేమ్ రావడం తప్పించేసి ఏమీ ఉండదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. మొత్తం కూడా గులాబీ శ్రేణులు మొత్తం ఇది ఒక మినీ కుంభమేళ లాగా ఉంటుందని చెప్పేసి కూడా లిటరల్ కూడా చెప్పడం జరిగింది. సో ఎంత మంది వస్తారు, మినిమం ఒక 10 లక్షల నుంచి 15 లక్షల మంది వస్తారు అని చెప్పేసి వాళ్ళు సభ ఏర్పాటు కూడా ముమ్మరంగా కూడా ఏర్పాటు చేసారు. సో మొత్తం లైటింగ్ మొత్తం కలకలలాడుతుందని చెప్పేసి మనకు విజువల్స్ కూడా చూసినా అర్థమవుతుంది. ఎక్కడ చూసినా కూడా జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై kcr rajatotsava sabha వెళ్ళాలని చెప్పి స్టాక్ తెప్పించేసి వేరే కూడా ఎక్కడ ఉంది, ఎన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్, ఎన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం కూడా బీఆర్ఎస్ సభ గురించి చర్చ జరుగుతుంది. 100% సభ సక్సెస్ అవుతుందని చెప్పేసి నాకు 100% అనిపిస్తుంది. ఎందుకంటే కేసీఆర్ చూడడం కోసం వస్తారు జనం, కేసీఆర్ మాట్లాడేది వినడం కోసం వస్తారు. సో ఎందుకు ఈ 15 నెలలే కేసీఆర్ ఎందుకు కావాలనుకుంటున్నారు అని చెప్పేసి మనం మాట్లాడితే, సో కేసీఆర్ గతంలోనే చెప్పిండు, ఒక సంవత్సరం పాటు ఆగుదాం, ఒక సంవత్సరం పాటు వాళ్ళకి అవకాశం ఇద్దాం, తర్వాత జనాలే టార్చ్ లైట్ వేసుకొని మనం వెతుక్కుంటూ వస్తారని చెప్పేసి అనడం జరిగింది. సో 100% ఇదే నిజమవుతుంది. మరి ఏమవుతుంది, మరి కేసీఆర్ ఏ విధంగా మాట్లాడతాడు, దానిపై తర్వాత ఈ కాంగ్రెస్ నాయకులు ఏ విధమైన కౌంటర్లు ఇస్తారు అనేది మాత్రం వేచి చూడాలి. రేపు మాత్రం ఒక మినీ కుంభమేళ వరంగల్ ఎల్కతుర్తిలో జరుగుతుందని చెప్పేసి మనం లిటరల్లీ మాట్లాడుకోవచ్చు. సో కేసీఆర్ ఎన్నో సభలు పెట్టిండు, ఇప్పటివరకు పెట్టిన ప్రతి ఒక్క సభ సక్సెస్ అయింది. అదేవిధంగా ఎల్కతుర్తి సభ కూడా సక్సెస్ అవుతుందని చెప్పేసి పక్కా బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, తెలంగాణ వాళ్ళు కావచ్చు, విశ్లేషకులు కూడా మాట్లాడడం జరుగుతుంది. మాకు ఇన్విటేషన్ ఉన్నా లేకున్నా మేము ఖచ్చితంగా వెళ్ళి తీరుతాం. సో కేసీఆర్ చూడడానికి వెళ్తాం, కేసీఆర్ సభ మాట్లాడే విధానాన్ని చూడడానికి వెళ్తాం. సో మీరు అవునన్నా కాదన్నా ఇది మాత్రం 100% సక్సెస్, ఇది 100% సక్సెస్ అవుతుందని చెప్పేసి చాలా మంది విశ్లేషకులు కూడా మాట్లాడడం జరుగుతుంది. కాంగ్రెస్ సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పోయిన ఎమ్మెల్యేలు కూడా చెప్తున్నారు, ఇది బీఆర్ఎస్ పార్టీ సభ సక్సెస్ అవుతుంది, సో కేసీఆర్ చూడడానికి జనం వస్తున్నారని చెప్పేసి కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇది విషయం. కాబట్టి రేపు పెద్ద సంఖ్యలో గులాబీ శ్రేణులు మొత్తం కూడా వరంగల్ ఎల్కతుర్తి ఏరియా మొత్తం కూడా గులాబీమయమవుతుందని చెప్పేసి మనకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. 3000 బస్సులు, పార్కింగ్, ఒక మొత్తం 1200 ఎకరాలు, 1300 ఎకరాల ల్యాండ్ అని చెప్పేసి మనకు కూడా తెలిసిన విషయం ఇది. సో దాంట్లో 400 ఎకరాలు సభా ప్రాంగణానికి ఇస్తే మిగతా మొత్తం పార్కింగ్ కే ఇస్తారంట అని చెప్పేసి కూడా మనకు లెటర్లు కూడా చెప్పడం జరిగింది. సో చూద్దాం మరి అనుకున్న రీతిలో వస్తారా జనం, అనుకున్న రీతి కంటే ఎక్కువ వస్తారా అనేది మాత్రం మనం వేచి చూడాలి. Okay, thank you.